ఎలాన్ మస్క్ నయా రోల్ రెడీ అవుతున్నట్లు కనిపిస్తోంది. అమెరికాలో కొత్త పార్టీ పెట్టేందుకు అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే తన అధికారిక ఎక్స్ ఖాతాలో మస్క్ పెట్టిన పోస్ట్ తన ఫ్యూచర్ ప్లాన్ గా అందరూ భావిస్తున్నారు. అమెరికాలో కొత్త రాజకీయ పార్టీ అవసరం ఉందా అని ప్రశ్నిస్తూ పోల్ పెట్టాడు. మస్క్ పెట్టిన పోల్కు నెటిజన్స్ నుంచి హెవీ రెస్పాన్స్ వచ్చింది. మస్క్ పోల్కు ఎనభై పాయింట్ నాలుగు శాతం మంది నెటిజన్స్ మద్దతు ఇచ్చారు. జస్ట్ పంతొమ్మిది పాయింట్ ఆరు శాతం మంది మాత్రమే అమెరికాలో ప్రస్తుతం కొత్త పార్టీ అక్కర్లేదని ఓటేశారు. పోల్ తర్వాత the America పార్టీగా రాసుకొచ్చారు. ఇంకేముంది, మస్క్ పెట్టే పార్టీ పేరు the America పార్టీగా ప్రచారం జరుగుతోంది. అమెరికాలో రెండు పార్టీల రాజకీయ వ్యవస్థ నడుస్తోంది. దేశంలో రెండు ప్రధాన రాజకీయ పార్టీలు డెమోక్రటిక్ పార్టీ, రిపబ్లికన్ పార్టీ మాత్రమే ఉన్నాయి. ఈ రెండు ప్రధాన పార్టీలతో పాటు యుఎస్లో మూడో పార్టీలుగా పిలిచే అనేక చిన్న పార్టీలున్నాయి. వీటిలో లిబర్టేరియన్, గ్రీన్, కాన్స్టిట్యూషన్ పార్టీలు ముఖ్యమైనవి. అయితే యునైటెడ్ స్టేట్స్లో ఇప్పటి వరకు ఏ చిన్న పార్టీ అభ్యర్థి కూడా అధ్యక్ష ఎన్నికల్లో గెలవలేదు. మస్క్ కొత్త పార్టీకి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. శ్రీశైలం మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శ్రీశైలం, ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ అని చెప్పుకోవచ్చు మనం. The America party ఏంటి? Is Musk నిజంగా సీరియస్ గా ఉన్నారా ఈ విషయంలో? ఎట్లా చూడాలి?
ప్రజెంట్ ఆయన పోస్టులను చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆయన సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆయన రాసినటువంటి ఎక్స్ ఖాతాల్లో కూడా the American party అని కూడా రాసుకొచ్చారు. దీంతో ఖచ్చితంగా ఆయన పార్టీ పెట్టే సమయం ఆసన్నమైందని కూడా ప్రపంచవ్యాప్తంగా అందరూ భావిస్తున్నారు. అదేవిధంగా దాని మీద డిస్కషన్స్ కూడా చాలా జరుగుతున్నాయి. పెన్సిల్వేనియాలో ట్రంప్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన మీద హత్యాయత్నం జరిగినప్పుడు ఎలాన్ మస్క్ బహిరంగంగా మద్దతు ప్రకటించిండు. ఆ తర్వాత ఆయనకు అండగా నిలిచిండు. ట్రంప్ గెలవడంలో ఎలాన్ మస్క్ కూడా కీలకమైన పాత్ర అని చెప్తారు. బహిరంగ సభల్లో కూడా ట్రంప్ను పొగుడుతూ చాలా ప్రసంగాలు కూడా చేశారు. సో ఎప్పుడైతే ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారో ఆ తర్వాత ఆయన డోజ్ అధిపతిగా కూడా వ్యవహరించారు. ఆ తర్వాత అనేక సంస్కరణలు కూడా భాగమయ్యారు. ప్రజెంట్ వీళ్ళిద్దరి మధ్య కూడా ఏదైతే ట్యాక్స్ మీద సంబంధించినటువంటి bill, big and beautiful bill తీసుకొచ్చారో దాని తర్వాత వీళ్ళిద్దరి మధ్య ఆ వైరం తారాస్థాయికి చేరింది. దానివల్ల అప్పులు పెరుగుతాయి తప్ప అమెరికా బాగుపడదు అనేటువంటిది ఎలాన్ మస్క్ ఆలోచన. కానీ దానివల్ల అమెరికాకు మేలు జరుగుతుందని చెప్పి ట్రంప్ భావిస్తూ ఆ ట్యాక్స్ ట్యాక్సెస్ను అమలు చేస్తున్నారు. దీంతో ఇద్దరి మధ్య కూడా వైరం తారాస్థాయికి చేరింది. ఆ తర్వాతనే ఆయన ఎక్స్ ఖాతాలోనే నేరుగా అందరినీ సోషల్ మీడియాలో అడిగారు, ఇప్పుడు అమెరికాలో కొత్త పార్టీ పెట్టే అవసరం ఉందని చెప్పి. దానికి దాదాపు ఎనభై శాతానికి పైగా మంది ఖచ్చితంగా అవసరం ఉంది, పెట్టాలి, మీరు పెట్టాలి అని చెప్పి పేర్కొన్నారు. కొంత పంతొమ్మిది శాతం పైగా మంది మాత్రమే అవసరం లేదని చెప్పుకోవచ్చు. సాధారణంగా అమెరికాలో రెండు పార్టీలు మాత్రమే ఆ వ్యవస్థ మాత్రమే ఉంటుంది, డెమోక్రాట్లు, రిపబ్లికన్లు. ప్రజెంట్ రిపబ్లికన్లు ఉండగా ఇప్పుడు మూడో పార్టీగా ఎలాన్ మస్క్ పెట్టేటువంటి the American party అని చెప్పి ఆయన రాసుకొచ్చారు. అది తీసుకొస్తారని చెప్పి అందరూ కూడా డిస్కషన్ చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా మూడో పార్టీగా చాలా చిన్న చిన్న పార్టీలు ఉన్నాయి. ఇందులో కొంచెం ప్రధానంగా ఉండేది లిబర్టేరియన్ పార్టీగా చెప్పుకుంటారు. దాంతోపాటు కాన్స్టిట్యూషన్ పార్టీ, అదేవిధంగా ఇట్లాంటి గ్రీన్ పార్టీ, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. అయితే అవన్నీ కూడా ఎప్పుడు కూడా ఎప్పుడు అధ్యక్ష ఎన్నికల్లో గెలిచింది కానీ లేకపోతే ఈ డెమోక్రాట్లను రిపబ్లికన్ను ప్రభావితం చేసేటువంటి స్థాయిలో అవి లేవు. కానీ ఇప్పుడు ఎలాన్ మస్క్ ఆల్రెడీ ఆయన టెక్ దిగ్గజంగా ఉన్నాడు, ప్రపంచ కుబేరుడిగా పేరు పొందాడు. అట్లాంటి వ్యక్తి ఒక ఎన్నికను ప్రభావితం చేశాడు. ట్రంప్ గెలవడంలో బహిరంగంగానే ఆయన మద్దతు ప్రకటించి ఆయన గెలవడానికి కూడా చాలా కృషి చేశారని కూడా చెప్పి అనాలిసిస్ కూడా ఉంది. ఈ నేపథ్యంలో నేరుగా ట్రంప్ను గెలిపించిన వ్యక్తి ఇప్పుడు నేరుగా పార్టీ పెట్టి ఆ బరిలోకి దిగితే ఖచ్చితంగా ఆయన ప్రభావం చూపిస్తారు అనేటువంటి డిస్కషన్ అయితే తీవ్రంగా జరుగుతున్నది. ఆయన రాసుకో అంటే సోషల్ మీడియాలో వరుసగా పెడుతున్నటువంటి పోస్టులను చూస్తే మాత్రం ఖచ్చితంగా మస్క్ కొత్త పార్టీ వైపే ప్ర ప్రయాణం చేస్తున్నారని తెలుస్తోంది. దాని పేరుటు అమెరికన్ పార్టీగా కూడా ఆయన అందులో రాసుకొచ్చిన నేపథ్యంలో the American పార్టీగా రిజిస్టర్ చేసుకొని కొత్త పార్టీ అంటే మూడో పెద్ద పార్టీగా అమెరికాలో ఎలాన్ మస్క్ పెట్టేటువంటి పార్టీ అవతరిస్తుందని చెప్పి పొలిటికల్ డిస్కషన్ కూడా అక్కడ జరుగుతోంది. ప్రపంచ దేశాలు కూడా దీనికి సంబంధించి డిస్కషన్ చేస్తున్నాయి, చూస్తున్నాయి ఎట్లా అంటే ఇది ఎటువైపు దారి తీస్తుంది అనేటువంటి అంశం మీద కూడా చూస్తున్నాం. ప్రధానంగా ఎలాన్ మస్క్ మొదటి నుంచి కూడా అమెరికా ప్రయోజనాలు సేమ్ ట్రంప్ లాగానే అమెరికా ప్రయోజనాలే ప్రాధాన్యం అంటూ చెప్పుకొస్తున్నాడు. అందుకే డోజ్ను ఏర్పాటు చేయడంలో కూడా ఆయన కీలక పాత్ర ఉంది. ఆ సూచన ఇచ్చి దాన్ని అమలు చేయించి దాన్ని అధిపతిగా కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో అట్లాంటి వ్యక్తి అంటే ఒక దేశాన్ని ప్రభావితం చేసే విధంగా అధ్యక్ష ఎన్నికలు ప్రభావితం చేసేగా ఉన్నటువంటి వ్యక్తి కొత్త పార్టీ పెడితే ఖచ్చితంగా ఆ ప్రభావం ఉంటుంది. చెప్పలేం, ఆయన కూడా అధికారంలో అంటే అధ్యక్ష పదవి చేపట్టే అవకాశం లేకపోలేదు అనేటువంటి డిస్కషన్ కూడా తీవ్రంగా జరుగుతుంది. చూడాలి సౌజన్య, మనం కూడా ఏం జరుగుతుందో. ఒకవేళ మస్క్ పార్టీ పెడితే మాత్రం ఖచ్చితంగా ప్రభావం ఉంటుందని మాత్రం మనం చెప్పొచ్చు. పొలిటికల్ డిస్కషన్ కూడా అదే జరుగుతుంది.